ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము. ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి, బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి, బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి, బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి, బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు. మరియు మీకు జాతక చక్రం లేదు, లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. ధనస్సు లగ్నానికి బుధుడు సప్తమ దశమాధిపతి అవుతున్నాడు. సో ఎప్పుడైతే సప్తమ దశమాధిపతి అవుతాడో ఇక్కడ కూడా బాధకుడు, అంటే బుధుడు యొక్క పాత్ర భార్య మరియు కెరియర్ పాత్ర. ఈ భార్య కెరియర్ అనేటువంటిది ఏదైతే ఉందో అంటే జీవిత భాగస్వామి, భార్య కావచ్చు భర్త కావచ్చు, అండ్ కెరియర్ కారకుడు అవుతున్నాడు. కాబట్టి ఈయన కనుక లగ్నంలో ఉన్నాడు అనుకోండి బుధుడు, జీవిత భాగస్వామి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది వీళ్ళ మీద, అండ్ వర్క్ స్ట్రెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. బట్ వర్కాలిక్ పర్సన్స్ కూడా అవుతారు. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం వర్క్లో చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్, జీవిత భాగస్వామి ఒత్తిడి వల్ల కొంతవరకు వీళ్ళకి వర్క్ సంబంధించిన విషయంలో ఇబ్బందులు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. కానీ ఇదే బుధుడు కనుక రెండో హౌస్, సెకండ్ హౌస్లో ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు మాత్రం ఏమవుతుంటుందంటే వీళ్ళకి ఈ సెకండ్ హౌస్లో ఉండడం వల్ల కెరియర్ సంబంధించినటువంటి విషయంలో, కెరియర్లో వచ్చే మనీ సంబంధించిన విషయంలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతూ ఉంటాయి. కానీ ఇదే బుధుడు కనుక మూడులో ఉన్నాడు, ఉదాహరణకి దశమాధిపతి మూడులో ఉంటే ఒక దగ్గర స్థిరంగా ఉండరు, జాబ్ పరంగా అనేకమైనటువంటి ప్రదేశాలు మారుతూ ఉంటారు. ఇదే బుధుడు నీచబడ్డాడు అనుకోండి, అప్పుడు ఈయన జాబ్ చేయడం కాకుండా వీళ్ళ జీవిత భాగస్వామి జాబ్ చేయడము, ఈయన ఒక్క జాబే సెట్ అవ్వడం కాకుండా వీళ్ళ జీవిత భాగస్వామి జాబ్ చేస్తే కానీ ముందుకు వెళ్ళలేని స్థితి వస్తుంది ఎప్పుడు సప్తమాధిపతి నీచ పొందితే కనుక. అయితే ఇక్కడ ఏంటంటే అనేది నీచభంగ రాజయోగం జరిగితే మళ్ళీ ఇద్దరికి అద్భుతమైన జాబ్స్ ఉంటాయి. ఇదే బుధుడు కనుక పంచమంలో ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే ఇక్కడ కొంతవరకు కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే శత్రుక్షేత్రం అయినందుకు కొంచెం వివాహ సంబంధించిన విషయంలో కొంత సీక్రెసీగా కొంత మెయింటైన్ చేయడం కానివ్వండి, లేదా జీవిత భాగస్వామి కొంత ఇంట్రోవర్ట్ పర్సన్ అవ్వడం కానివ్వండి, అదేవిధంగా కొంత అగ్రెసివ్ నేచర్ అయి ఉండడం కానివ్వండి, ఎందుకంటే అక్కడ అగ్రెసివ్ కారకుడితో సంబంధాలు ఏర్పడ్డాయి, ఇటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ పంచమంలో ఉన్నప్పుడు కూడా ఏంటంటే కొంచెం ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశానికి వెళ్తేనే కెరియర్లో బాగా రాణిస్తారు. ఆరులో ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే జాబ్లో అంటే వీళ్ళు ఎక్కువగా బిజినెస్ అనేది కాకుండా కొంచెం జాబ్లో వెళ్ళిపోవడం మంచిది. సర్వసాధారణంగానే ధనుర్లగ్నానికి శుక్రుడు పూర్వజన్మ కర్మను రూల్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటి, ఈ పూర్వజన్మ కర్మస్థానంలో వెళ్ళి కూర్చున్నాడు బుధుడు. అంటే బుధ మహాదశ వచ్చినప్పుడు కొంచెం జీవిత భాగస్వామితో దూరం అవ్వడం ఇట్లాంటివి కూడా ఇస్తూ ఉంటాయి. వృషభంలో కనుక ఉదాహరణకి శుక్రుడు బుధుడు ఉన్నట్లయితే, అదే సప్తమాధిపతి సప్తమంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మాత్రం జరిగేటువంటిది ఏమిటంటే బాగా ఇంటెలిజెంట్ జీవిత భాగస్వామి రావడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే కొంచెం మిస్కమ్యూనికేషన్స్ కూడా వస్తుంటాయి, ఎంతైనా పాపి బాధకుడు కాబట్టి. బట్ అష్టమంలో ఉన్నాడు ఉదాహరణకి, అలాంటప్పుడు మాత్రం ఒక సంబంధం దగ్గర దాకా వచ్చి మిస్ అయ్యి మళ్ళీ ఇంకో సంబంధంలోకి వెళ్ళడము ఇట్లాంటివి జరుగుతాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ కూడా కొంచెం జాబ్ సంబంధించినటువంటివి ఎక్కువగా వీళ్ళకుంటే ఒకే దగ్గర స్థిరంగా ఉండిపోవడం అనేటువంటిది కూడా ఇస్తూ ఉంటుంది జాబ్ సంబంధించిన విషయాల్లో. అండ్ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే అదే చేంజ్ ఉంటుంది కొంతవరకు చరరాశుల్లో ఉన్నందుకు. బట్ ఇక్కడ ఏంటంటే మనం ఈ పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఎక్కువగా రూల్ చేస్తుంటుంది కాబట్టి చూసుకోవాలి. అండ్ అదేవిధంగా ఈ భాగ్యంలో ఉన్నప్పుడు మాత్రం ఉన్న ప్రదేశం కాకుండా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా, అంటే బుధుడైన సింహరాశిలో ఉన్నాడు ధనుసు లగ్నానికి, వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా కలిసి వస్తుంది. దశమాధిపతి కనుక దశమంలో ఉంటే అప్పుడు మీకు లగ్నాధిపతి దశమాధిపతి ఇద్దరు స్ట్రాంగ్గా ఉన్నారంటే కెరియర్లో టాప్ పొజిషన్లోకి వెళ్తారు. ఇదే సప్తమ దశమాధిపతి లాభస్థానంలో ఉన్నాడు, అప్పుడు ఏమవుతుందంటే చరరాశి అయింది కాబట్టి ఒక ప్రదేశంలో ఉండకుండా మీరు ఎంత చేంజ్ అవుతుంటే అంత బాగుంటుంది. అండ్ అదేవిధంగా కొంత నిగూఢమైనటువంటి విషయాలు కనిపెట్టడంలోను కానీ, అదేవిధంగా కొంతవరకు ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నం కొంతవరకు ఫలించడం. ఎందుకంటే సప్తమాధిపతి శుక్రక్షేత్రాల్లో ఉన్నాడు, శుక్రుడు లవ్ కారకుడు, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక 12లో ఉన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా వర్క్లో ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. 12 12 10th lord అయినటువంటి బుధుడు కనుక 12వ స్థానంలో శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు మీరు చేయవలసిన దేవతారాధన నరసింహస్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది.
చాలామందికి జాతకాలు ఉండవు. అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు. అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏనాడు శని నడుస్తుందండి, అర్ధాష్టమి శని నడుస్తుందండి, అష్టమి శని నడుస్తుందండి, మాకు కాలసర్ప దోషం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు. కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి 1000 కారణాలు ఎలా ఉంటాయో, ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ 9 గ్రహాలు, 27 నక్షత్రాలు, ఈ 12 భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం. అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరు ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో, అది ఈ జన్మలో ఈ కర్మ రూపంలో వస్తుంది. లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు, ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది, because of natural sixth lord కాబట్టి. మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం. అంటే బుధుడు కారణం అంటే ఇన్ సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని. ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ, అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు, ఆ రూపంలో వస్తుంది. అది మీరు నేను అందరం సమానమే, కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని. అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరే సంతకం పెట్టడం, ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పు చేశాం. ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా. ఎవరో చెప్పారు ఏమండి వాళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు తెలుసా అని, అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం, అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం. అది చాలా పెద్ద దోషం, దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు. నేను ఒక దాదాపుగా ఒక 5000 జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు, బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటేనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం. బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి. బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అదే బుధుడు మల్టిపుల్ ధనయోగాస కారకుడు. అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు, రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు, ఇంకో ఇస్తాడు. బుధుడు బాగుంటే ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది బుధగ్రహం యొక్క బలం. ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు, ఏవేవో చేస్తూ ఉంటారు, ఏవేవో పోగొట్టుకుంటూ ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటారు, మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం. అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు. ఎందుకు? బుధుడు బాగుపడతాడు, బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకోవచ్చు. లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా, పెసలు దానం ఇవ్వడం ద్వారా, 1 కేజీ బావు పెసలు, గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా, గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు. ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే మన రెడ్ కలర్, పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగటివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యనున్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుల జోలికి వెళ్ళొద్దు, అప్పులు ఇవ్వడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, వెళ్ళొద్దు. రెండవది, గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు, గాసిప్స్ని స్ప్రెడ్ చేయకూడదు. అంటే వీళ్ళనే కదా, ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు. మీకు తెలుసో తెలియదో, ఎవరికి తెలుసు, ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసిందంటే నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్ వాళ్ళు ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు, వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు, చెప్పలేం కదా. అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి. బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో, అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు, దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అన్ని ప్లానెట్స్ కంటే most powerful and dangerous planet కూడా బుధుడే. కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలో ఒక మంత్రం ఉంటుంది, ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇది చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.